హలో ఫ్రెండ్స్, నేను మీ స్వాతిని. Welcome back to our channel Swathi Mutyalu. ఈరోజు మన రెసిపీ ఎంతో టేస్టీగా అలాగే హెల్తీగా ఉండే broccoli cheese cutlets. Broccoli cheese వంటి ఆరోగ్య పదార్థాలతో తయారు చేసే ఈ కట్లెట్స్ పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్కి ఇది ఒక మంచి రెసిపీ. దీని తయారీ విధానం ఇప్పుడు మనము తెలుసుకుందాము. ముందుగా ఒక ప్యాకెట్ మ్యాగీ నూడిల్స్ని తీసుకొని వాటిని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇక్కడ మ్యాగీ మసాలాను మనము తర్వాత యూస్ చేస్తాము. ఇక్కడ మ్యాగీని మనము కొంచెం బ్రేక్ చేసి బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ మ్యాగీని బాయిల్ చేయడానికి అందులోకి వాటర్ను యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా నూనెను యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ను యాడ్ చేసుకొని దీనిని మనము బాయిల్ చేసుకోవాలి. ఇక్కడ నేను మైక్రోవేవ్లో బాయిల్ చేస్తున్నాను. 10 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. అది బాయిల్ అయ్యే లోపల ఇప్పుడు మనము బ్రోకలీని తీసుకొని వాటిని బాగా కట్ చేసుకోవాలి. బ్రోకలీ అనేది మన ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరం. నార్మల్గా బ్రోకలీని తినమంటే పిల్లలు అంత ఇష్టంగా తినరు కాబట్టి ఇలా స్నాక్గా తయారు చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ బ్రోకలీని ఇక్కడ ఎడ్జెస్లో మనము చిన్న చిన్నగా కట్ చేసుకొని మధ్యలో ఉండే పార్టును తీసేసేయాలి. చూసారు కదా, ఇలా ఎడ్జెస్లో కట్ చేసుకుంటూ ఉంటే మనకు మధ్యలో పార్టు సపరేట్ అయిపోతుంది. దాన్ని పక్కన పెట్టేసుకొని ఈ బ్రోకలీని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్లోకి కొద్దిగా వాటర్ తీసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి బ్రోకలీ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్రోకలీ ముక్కలను 3 నుంచి 4 నిమిషాలు మనము ఈ వేడి నీటిలో ఉడకనివ్వాలి. ఇలా ఉడికించడం వల్ల బ్రోకలీలో ఉండే స్మెల్ అంతా పోయి బ్రోకలీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. 4 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత బ్రోకలీని చూస్తే ఇది మంచి కలర్ఫుల్గా తయారై ఉంటుంది. తర్వాత వీటిని వడగట్టుకొని అందులోకి ఇప్పుడు చల్లని నీటిని వేసుకొని మనము వెంటనే కూల్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్లోకి మనము ఉడకబెట్టుకున్నటువంటి బ్రోకలీని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫస్ట్ ఒక హాఫ్ పార్ట్ బ్రోకలీని యాడ్ చేస్తున్నాను.
ఇందులోకి 2 పచ్చిమిర్చీలను చిన్నగా తుంచుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీనిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే మిగిలిన బ్రొకలీని కూడా యాడ్ చేసుకొని అందులోకి పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని దాన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది అంతటిని మొత్తం మనము ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలను యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి చీజ్ను యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి రెడ్ చిల్లీ ఫ్లేక్స్ను యాడ్ చేసుకోవాలి. అలాగే ఆరిగానోను కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. బ్రోకలీ చీజ్లోకి ఈ ఆరిగానో చిల్లీ ఫ్లేక్స్ను బాగా కలుపుకొని మనము మెత్తగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ను యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి అర టేబుల్ స్పూన్ ఉప్పును యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ బ్రోకలీ ఉడికేటప్పుడు ఉప్పును యాడ్ చేసాం కాబట్టి ఇక్కడ ఉప్పును చూసుకొని మనము యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు, అలాగే ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి మ్యాగీని యాడ్ చేసుకోవాలి. అలాగే మ్యాగీ మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మ్యాగీ అనేది పూర్తిగా స్మాష్ అవ్వకుండా నార్మల్గా ఉండేటట్లుగా మనము కొద్దిగా కలుపుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సూజీ రవ్వను కూడా యాడ్ చేసుకున్నాను. ఆ క్లిప్ మిస్ అయ్యింది. తర్వాత ఈ మిశ్రమంలో నుంచి కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా కట్లెట్ షేప్లో మనము చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ హీట్ చేసుకొని అందులోకి మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి కట్లెట్స్ను యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కట్లెట్స్ను ఆయిల్లో వేసిన తర్వాత వెంటనే వాటిని తిప్పకుండా ఒక 2 నిమిషాలు అలాగే ఫ్రై అవ్వనివ్వాలి. 2 మినిట్స్ తర్వాత వాటిని మెల్లగా ఇంకోవైపుకు టర్న్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కొద్దిగా టైం పడుతుంది. అందుకోసం మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. అప్పుడు బయట క్రిస్పీగా లోపల కూడా బాగా కాలి మనకు టేస్టీగా ఉంటాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్కి వచ్చిన తర్వాత వాటిని మనము తీసేసుకోవాలి. చూశారు కదా, ఇలా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వాటిని మనము తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగే మనము మిగతా బ్యాటర్ అంతటినీ కలిపి అలాగే మనము కట్లెట్స్ను వేసుకొని అన్నిటినీ ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదా, ఎంతో సింపుల్గా ఈజీగా ఇంట్లోనే మనము హెల్తీ కట్లెట్స్ను తయారు చేసుకున్నాము. ఈవినింగ్ స్నాక్గా పిల్లలకి పెద్దలకి ఇది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ కట్లెట్స్లోకి మనము టమోటా సాస్ను పెట్టుకొని తింటే వీటి టేస్ట్ ఇంకా బాగుంటుంది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి వీడియోస్ను షేర్ చేయండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.